అస్సాం టీ డిపోర్ట్ జామియా మసీద్ కాంప్లెక్స్ షాప్ నంబర్ పదిహేను రైల్వే రోడ్ కావలి మా వద్ద టీ పొడి డార్జిలింగ్ టీ పొడి గ్రీన్ టీ పొడి బ్లూ టీ పొడి లంసా టీ పొడి మసాలా టీ పొడి ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రిటైల్ గా లభించును మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును త్వరపడండి అస్సాం టీ డిపోర్ట్ జామియా మసీద్ కాంప్లెక్స్ షాప్ నంబర్ పదిహేను రైల్వే రోడ్ కావలి నెల్లూరు జిల్లా ప్రొప్రైటర్ అబిద్ కాన్ సెల్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సిక్స్ ఫోర్ జీరో త్రీ ఫైవ్ జీరో ముఖ్య గమనిక సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు కోవూరు మండల కేంద్రంలోని సర్కిల్ కార్యాలయంలో సోమవారం సిఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పెన్నా నది పరవాహక ప్రాంతంలో అక్రమంగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నట్లు సమాచారం రావడంతో కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సిబ్బందితో కలిసి మెరుపు దాడులు నిర్వహించినట్టు తెలిపారు ఈ దాడుల సందర్భంగా ఒక ట్రాక్టర్ రెండు టిప్పర్లు ఒక హిటాచి యంత్రాన్ని స్వాధీనం చేసుకున్నామని సంబంధిత వ్యక్తులపై కేసులు నమోదు చేశామని ఆయన పేర్కొన్నారు అక్రమంగా ఇసుక పాల్పడే ఎవరి పట్ల ఆయన కఠిన చర్యలు తీసుకుంటామని ఈ కార్యకలాపాల ద్వారా సంపాదించిన ఆస్తులను కూడా ప్రభుత్వ స్వాధీనంలోకి తీసుకునేలా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు సిఐ సుధాకర్ రెడ్డి ప్రజల సహకారం అవసరమని ఎవరైనా ఇలాంటి అక్రమాలకు సంబంధించి సమాచారం ఇచ్చినట్లయితే వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని హామీ ఇచ్చారు లేదా తువ్వా ఈ పేర్లతో ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ చేసిన అక్రమంగా మైనింగ్ చేసిన వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసి ఆ వెహికల్స్ అన్నీ సీజ్ చేసి దాని మీద వాళ్ళు సంపాదించినట్టు తెలిస్తే అయితే వాళ్ళ ఆస్తులు సీజ్ చేయించే వరకు కూడా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం ఈ మండలాల్లో ఎవరైనా ఆ విధంగా చేస్తా ఉన్నట్లయితే మాకు సమాచారం అని చెప్పి ప్రజలందరినీ కూడా మేము సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం గవర్నమెంట్ ఇచ్చిన పరిమితుల మేరకు గవర్నమెంట్ ఉచిత ఇసుక పాలసీ మేరకు అనుమతించిన ప్రదేశాల్లో స్థానిక అవసరాల కోసం ఇసుక తీసుకువెళ్ళచ్చు అలా కాకుండా ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలకి వేరే ప్రదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి ఉంటే దయచేసి ప్రజలు పోలీసు వారికి సమాచారం ఇచ్చి సహకరించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం రాత్రి నిన్న నెల్లూరు పెన్నా పనియోగ ప్రాంతంలో జమీబాలం సమీపంలో తుఫామట్టి తీస్తున్నట్టుగా మా సమాచారం రావడం జరిగింది ఇమీడియట్గా మా ఎస్ఐ గారు సిబ్బంది అక్కడికి వెళ్ళి అక్కడ ఒక టిప్పరు అదేవిధంగా ఎక్స్క్వేట్ చేసేటువంటి మిషన్ సీజ్ చేయడం జరిగింది వాళ్ళ మీద కేసు నమోదు చేశాం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం సార్ ఇప్పటివరకు ఎన్ని కేసులు నమోదు చేశారు సార్ అక్రమ ఇసుక మీద అక్రమ ఇసుకు సంబంధించి దాదాపుగా పదిహేను కేసులు ఇప్పటివరకు నమోదు చేయడం జరిగింది ఈ ఏరియాలో అయితే ప్రభుత్వ ఉచిత ఇసుక పాలసీ ప్రకారం స్థానిక అవసరాలకి ట్రాక్టర్ల ద్వారా తోలుకునేటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరగదు కానీ అనుమతించినటువంటి సమయాల్లో అనుమతించినటువంటి ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళ ఇసుక తీసుకెళ్ళాలి కొంతమంది ప్రజలు తెలియక ఉచిత ఇసుక అన్నారు మా ఇంటికి కదా తీసుకొని పోతున్నామని ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి తీసుకెళ్లేదు ఉంది అది కరెక్ట్ కాదు మీరు స్థానిక రెవెన్యూ అధికారులను సంప్రదించి ఎక్కడైతే ఐడెంటిఫై చేశారో రీచ్లు ఆ ప్రదేశాల నుంచి మాత్రమే తీసుకోవాలి ఇది కూడా తెలుసుకొని అనవసరంగా మీరు కేసుల్లో ఇరుక్కొని ఇబ్బంది పడవద్దని చెప్పి స్థానికంగా ఉండేటువంటి ప్రజలకు తెలియజేయడం